అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మనం ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకునే సందర్భంగా లాహిరి మహాశయుల యొక్క పావన జీవనం గురించి తెలుసుకుంటున్నాము. అందుట్లో భాగంగా పవిత్ర గ్రంథాల్లో నుండి ఎన్నో చిక్కులున్నాయి. ఆ చిక్కుల్లో తెలుగుగా మనందరం కూడా మనకందరికీ కనబడని కనుమరుగులో ఉంచిన మతశాస్త్రాన్ని అండి, దానికి కొన్ని రూపాలతోనూ అలంకారాలతోనూ ఆవరణలతో కప్పివేశారు. వాటన్నిటిని తొలగించేసి లాహిరి మహాశయులు మనందరికీ కూడా వెలుగులోకి తెచ్చారు. వేదమంత్రాలు పూర్తిగా వైజ్ఞానిక ప్రాముఖ్యమున్న సంగతి ఈ యొక్క మహాగురువులు నిరూపించిన మీదటే ఇప్పుడు మనందరికీ కూడా అవి అర్థం కాని మాటల గారడి అనిపించడం మానేశాయి. అంతకు ముందు వరకు అవి అర్థం కాని మాటలు గారడీగా ఉండేవన్నమాట. ఎందుకంటే విషయవాంఛల ముందు మనిషి మామూలుగా ఎప్పుడూ కూడా నిస్సహాయుడే ఉంటాడండి. కానీ మనిషిలో క్రియాయోగం ద్వారా ఏదైతే అధికంగా శాశ్వత ఆనంద చైతన్యం ఉదయించినప్పుడు ఈ విషయ వాంఛల్ని అది శక్తిహీనం చేసేస్తుంది. వాటికి తాను లోబడటమే ఉద్దేశం మనిషిలో ఇంకా కనిపించదండి. మనకి ఇక్కడ భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా చెప్తాడు, నువ్వు కంటికి కనిపించే ఈ లోకంలో దీంతోనే నిత్యం అనుకుని నువ్వు బతికేస్తున్నావు, ఇది కాదు అని. అలాగే ఇక్కడ నివృత్తి అంటే అధమ ప్రకృతి తృణీకారం అంటే మన కంటికి కనిపించే ప్రకృతి ఏదైతే దాన్ని అలా తృణీకరించేసుకుంటాడంట. ఒక ప్రవృత్తి అంటే పరమానంద ఆనందభూతితో సమంగా ఒకే ఒక కాలంలో జరుగుతుంది. అటువంటి మార్గం ఒకటి లేనట్లయితే కేవలం అండి నివృత్తి బోధకమైన నీతి సూత్రాలు మనకెంతో నిరుపయోగం అయిపోతాయి. ఆత్మ భగవంతుడు చైతన్య స్వరూపుడు, ఉన్నదంతా బ్రహ్మమే అని తెలిసింది. మరి తెలిసాక అది మనకి అనుభూతిగా మనకి కలగలేనప్పుడు అది ఏమవుతుంది అంటే నీతి సూత్రంగానే నిరుపయోగమే అయిపోతుంది అనమాట. దృశ్యమాన విషయాలన్నిటినీ కూడా అండి ఆ వాటి వెనక ఉండేది అనంతం అనమాట. అది మహాశక్తి సాగరం. ప్రపంచ కార్యకలాపాల మీద ఉన్న ఆసక్తి మనలో ఏం చేస్తుందంటే ఆధ్యాత్మిక జిజ్ఞాసపరమైన జ్ఞానాన్ని చింపేస్తుంది, ఒక పేపర్ని చింపేసినట్టు. ప్రకృతి శక్తుల్ని ఉపయోగించుకోవడం ఎలాగో మనమండి ఆధునిక విజ్ఞాన శాస్త్రం మనకి చెప్తుంది. అందువల్ల నామరూపాలన్నిటి వెనుక ఉన్న ఆ మహతీ ప్రాణశక్తిని అవగాహన చేసుకోవటంలో మనము విఫలమైపోతున్నాము. ప్రకృతితో మనకున్న అతి పరిచయం వల్ల దాని యొక్క పరమ రహస్యాల గురించి కావలసిన ఆవశ్యకత ఏర్పడుతుంది మనకి. దాంతో మనకున్న సంబంధం ప్రయోజనాపేక్ష వ్యవహారపరమైంది అయిపోతుంది, వ్యవహారానికి సంబంధం అవుతుంది.
ఒక రకంగా మనం చెప్పాలంటే అది మన ప్రయోజనాలకు ఉపకరించేటంతగా దాని చేత మనం నిర్బంధంగా పనిచేయించుకోవటానికి మార్గాలు కనిపెట్టడానికి మనం దాన్ని వేధిస్తూనే ఉంటాము. నేచర్‌ని ఎంత కష్టపెడుతున్నామండి. అదే ఇక్కడ మనకి చెప్తున్నారన్నమాట. మనం దాన్ని శాంతం కూడా వాడుకుంటూ ఉంటాము. అయినా కూడా దాని మూలం మనకి తెలియకుండానే ఉండిపోతుంది. విజ్ఞాన శాస్త్రంలో ప్రకృతితో మనకున్న సంబంధం పొగరుబోతు యజమానికి అతని నౌకరికి ఉండే సంబంధం లాంటిది. లేదంటే తాత్విక దృష్టితో చెప్పేటట్లయితే ప్రకృతి అంటే న్యాయస్థానంలో సాక్షి బోనులో బందీ లాంటిదంటండి. దాన్ని మనం అడ్డు పరీక్ష చేస్తాం, సవాలు చేస్తాం, మరుగుపడి ఉన్న దాన్ని, దాని యొక్క విలువలన్నీ కూడా తూచాలేని మానవుల తక్కెళ్లలో దాని సాక్ష్యాన్ని సూక్ష్మ అంశాలతో సహా తూసేస్తామంట. అలా కాకుండా ఆత్మకి అంతకన్నా పై శక్తితో సంపర్కం ఏర్పడి ఉంటే ప్రకృతి ఎటువంటి బాధ కానీ మానవ సంకల్పం కానీ లేకుండా దానంతట అదే తల వంచుతుందండి. ప్రకృతి మీద మనం అప్రయత్నకమైన ఈ అధికారాన్ని అవగాహన చేసుకున్న భౌతికవాది అలౌకిక ఘటనాత్మకం అని కూడా అంటారంట. ఎందుకంటే లాహిరి మహాశయుల జీవితం నెలకొల్పిన ఆదర్శం యోగం ఒకానొక మర్మ విద్య అన్న తప్పుడు అభిప్రాయాన్ని మార్చేసింది. క్రియాయోగం ద్వారా ప్రతి మనిషి భౌతిక శాస్త్రపు యథార్థతల్ని అధిగమించి ప్రకృతితో నుండి తమకున్న సంబంధాన్ని అర్థం చేసుకోవటానికి ఈ దృగ్విషయాలన్నింటి పట్ల అంటే మార్మికమైనవా లేదా దైవ సంబంధితమైన సంఘటనలైనా కూడా ఆధ్యాత్మిక పూజ్య భావాన్ని అనుభూతం చేసుకోవటానికి ఒక దారి కనుక్కుంటాడంట. అంటే ఆశ్చర్యపోజాలని వాడు అలవాటుగా ఆశ్చర్యపోని వాడు కూడా అతను అనేక రాయల్ సొసైటీలకు అధ్యక్షుడైన అన్ని ప్రయోగశాలల వేదశాలల ప్రతీకల్ని వాటి ఫలితాలన్నీ కూడా తన బుర్రలోనే ఇముడ్చుకున్న వాడెవడైనా కూడా వెనకాల కన్నులేని కళ్ళజోడు లాంటి వాడు అని ఇక్కడ చెప్తున్నారన్నమాట. అనుభూతం చేసుకోవడానికి ఒక 1000 ఏళ్ల కిందట వివరణకు లొంగని అనేక విషయాలు ఈనాడు కూడా అలా మనకేం అనిపించటం లేదు కదా. ఎందుకు అంటే మనకి ఈనాడు అంతుపట్టని విషయాల్ని మరో 100 ఏళ్లకు శాస్త్ర నియమ బద్దాలుగా మనకి అవగాహన కావచ్చునన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మన యొక్క పూర్వీకులు తెలియని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకున్నాం. మనకి తెలియని విషయాలు తర్వాత మన తరతరాలు వాళ్ళు తెలుసుకుంటారు అని ఇక్కడ చెప్తున్నారు. క్రియాయోగం శాశ్వతమైనది. అది గణిత శాస్త్రంలాగా సత్యమైనది. కూడికలు తీసివేతలు వంటి సరళ సూత్రాల మాదిరిగా క్రియాయోగ నియమం కూడా ఎప్పటికీ నశించం కానిది. అయితే ఇక్కడ గణిత శాస్త్రం మీద రాసిన ఎవరైతే తగలబెట్టేయండి తర్కబుద్ధి గల వాళ్ళు అలా అన్నారో అటువంటి సత్యాల్ని ఎప్పుడూ కూడా తిరిగి కనుక్కుంటూనే ఉంటారంట. యోగం మీద ఉన్న పుస్తకాలన్నిటినీ కూడా నిషేధించమంటున్నారు. దాని మూల సూత్రాలన్నీ కూడా నిర్మల భక్తి, తదనుసారంగా నిర్మల జ్ఞానాలు గల ఋషి అంతరించినప్పుడల్లా మళ్ళీ అవి వెల్లడవుతూనే ఉంటాయంట. మహా అవతారులైనట్టే విజ్ఞానం రూపుకట్టిన శ్రీ యుక్తేశ్వరు వారు న్యాయతః జ్ఞానం అవతారమే అని పేర్కొన్నట్టుగానే లాహిరి మహాశయులు కూడా యోగ అవతార స్వరూపులంట. శ్రీ యుక్తేశ్వర్ గిరి గారు తన శిష్యులైన పరమహంస యోగానంద గారిని దివ్య ప్రేమావతారులుగా పేర్కొన్నారు. పరమహంస గారి నిర్యాణం అనంతరం ఆయన ప్రధాన శిష్యులు, ఆధ్యాత్మిక వారసుడు వివేకానంద ప్రేమావతార్ బిరుదు ఆయనకు అర్పించారంటండి. గుణాత్మక, పరిమాణాత్మక ప్రమాణాలు రెండిటి దృష్ట్యా లాహిరి మహాశయులు సమాజం యొక్క ఆధ్యాత్మిక స్థాయిని సమున్నతం చేశారు. తమ సన్నిహిత శిష్యుల్ని క్రీస్తు మాదిరిగా ఉన్నత మూర్తిమత్వానికి పెంచటానికి వారికున్న శక్తిని బట్టి జనబాహుళ్యంలో సత్యాన్ని విస్తృతంగా వ్యాప్తి చేయడాన్ని బట్టి లాహిరి మహాశయులు మానవ జాతి రక్షకుల లాహిరి మహాశయులు ప్రవక్తగా ఈ అద్వితీయ యోగ ముక్తి ద్వారాలని మొట్టమొదటిసారిగా మానవులందరి కోసం తెరుస్తూ క్రియాయోగం అనే ఒక నిర్దిష్ట పద్ధతిని ఆచరణాత్మకంగా నొక్కి చెప్పడంలోనే ఉంది అంటున్నారు. ఆయన జీవితంలో గోచరించిన అలౌకిక ఘటనల సంగతి అలా ఉంచితే నిజంగానండి ఆ యోగ అవతారులు యోగ విద్యలోని పూర్వపు జటిలత్వాలన్నిటినీ కూడా తగ్గించేసి సాధారణ బుద్ధికి అవగాహన అయ్యేటట్టుగా ఫలవంతమైన సరళత్వాన్ని సాధించడం అద్భుతాలన్నిటికీ కూడా పరాకాష్ట అని చెప్తున్నారు మనకి ఇక్కడ స్వామి పరమహంస గారు. అలౌకిక ఘటనల గురించి ప్రస్తావిస్తూ లాహిరి మహాశయులు తరచూ ఇలా అనేవారండి: జనబాహుళ్యానికి తెలియని సూక్ష్మ నియమాలు పనిచేసే తీరును తగినంత విచక్షణ లేకుండా బహిరంగంగా చర్చించకూడదంట, అలాగే ప్రచురించకూడదంట. ఈ పుస్తకంలో పరమహంస గారు ఎక్కడైనా సరే ఆయన హెచ్చరిగా చెప్పిన మాటల్ని ఉల్లంఘించినట్టు మనకి అనిపించినట్టయితే ఆయన పరమహంస గారికి అంతరంగికమైన హామీ ఇవ్వడమే కారణమని గ్రహించాలి అని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా బాబాజీ, లాహిరి మహాశయులు, శ్రీ యుక్తేశ్వర్ గారుల జీవితాల్ని గ్రంథస్థం చేసేటప్పుడండి పరమహంస గారు కొన్ని కొన్ని అలౌకిక ఘటనలు మినహాయించడం మంచిదని అనుకున్నారంట. అందువల్ల గృహస్థ యోగిగా లాహిరి మహాశయులు ఈనాటి ప్రపంచం అవసరాలకు అనువైన ఆచరణ అనుకూలమైన సందేశం ఒకటి అందించారంట. ప్రాచీన భారతదేశంలోని ఉన్న అద్భుతమైన ఆర్థిక, మత, ధార్మిక స్థితులు ఈనాడు మనకి లేవు కదా.
అందువల్ల యోగ భిక్షపాత్ర చేతబట్టుకుని సంచారం చేసే తపస్విగా జీవించాలన్న పాతకాలపు ఆదర్శాన్ని కూడా ఆ మహాయోగి ప్రోత్సహించలేదు. దాని బదులు ఇప్పటికే ఎంతో ఒత్తిడికి గురై ఉన్న సమాజం మీద ఆధారపడి ఉండకుండా యోగి తన బతుకు తాను బతకటానికి కావలసినది సంపాదించుకోవటంలోనూ, అంతేకాకుండా తన ఇంట్లోనే ఏకాంతంగా ఒక చోట యోగ సాధన చేయటంలోనూ గల లాభాలు నొక్కి చెప్పారండి. ఈ సలహాకు తోడుగానే తమ ఆదర్శ బలాన్ని ఆయన జోడించారంట. లాహిరి మహాశయులు ఆధునికులైన సర్వశ్రేష్ఠ ఆదర్శ రూపులైన యోగి. ఆయన జీవన మార్గం ప్రపంచంలోని అన్ని దేశాల్లో ఉండే యోగ సాధకులకు మార్గదర్శకంగా ఉండాలని బాబాజీ గారి యొక్క ప్రణాళికలోని నిర్ణయించడం అయ్యిందంట. కొత్త వాళ్ళకు ఒక కొత్త ఆశారేఖ ఏంటి అంటే దైవ సాయుధ్యం స్వయం కృషి ద్వారానే సాధ్యమని, అది దైవశాస్త్ర సంబంధమైన విశ్వాసాల మీద కానీ విశ్వనియంత నిరంకుశ సంకల్పాల మీద కానీ ఆధారపడి ఉన్నది కాదు అని ఈ యోగా అవతారులు ఉద్ఘాటించారు. మానవుడి దివ్యత్వం మీద విశ్వాసం ఏర్పరచుకోలేని వ్యక్తులు క్రియాయోగ కీలకాన్ని ఉపయోగించి చివరికి తమ సంపూర్ణ దివ్యత్వాన్ని దర్శి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి.